డయల్ 100కి ఒక కాల్ వచ్చింది, ఆల్ఫా హోటల్లో మేము ఏదో బాంబు ఉంచాము అని. సో ఇమ్మీడియట్గా మా వీడీ టీమ్ అండ్ కన్సర్న్డ్ వాళ్ళు వచ్చి చెక్ చేయడం జరిగింది. అటువంటిది ఏమీ లేదు, అది ఫేక్ కాల్ అని అనుకుంటున్నాము. పూర్తి సమాచారాన్ని సేకరించి తగిన చర్య, చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఇటువంటిది ఏం చేసినా తప్పకుండా ఫ్యూచర్లో వారిపై కఠినంగా కేసు రిజిస్టర్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఫేక్ కాల్గా నిర్ధారించిన పోలీసులు.
అది ఇన్సిడెంట్ రిపోర్ట్.
బయట నైట్ వచ్చిందా? మీ ఫోన్ వచ్చింది నాకు అర్థం.
మరి అడుగు.